సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకత్యంత ప్రియమైన దైవజనమ, కృపగల దేవుడు గడిచిన ఆరు మాసాలు మనలను సజీవులుగా కాపాడి ఏడవ మాసం జూలై నెల మొట్టమొదటి తారీఖున సజీవులుగా ఈ నూతన మాసంలో మనలను ప్రవేశపెట్టిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆరు మాసాలు పూర్తి చేసుకుని, ఆల్మోస్ట్ హాఫ్ ఇయర్ పూర్తి చేసుకుని రెండవ ద్వితీయార్థంలోకి మనం అడుగుపెట్టాం. రాబోయే ఆరు మాసాలు కూడా నిన్ను నీ కుటుంబాన్ని క్షేమకరమైన తన రెక్కల చాటున దేవుడు భద్రపరచునుగాక. రాబోయే ఆరు మాసాలు దేవుడు మనల్ని ఎలా నడిపించాలని ఆశపడుతున్నారో, గడిచిన ఆరు మాసాల్లో ఎదురైన చేదైన అనుభవాలు ఎలా దేవుడు మాధుర్యంగా మార్చ మార్చబోతున్నారో, నీ కొరకు దేవుడు దాచిపెట్టిన విజయాన్ని ఇదిగో ఇలా సొంతం చేసుకొని గడిచిన రాత్రి మాసాంతర కోటలో ఒక అద్భుతమైన వర్తమానం దేవుడు వినిపించారు. లైవ్లోనే కొన్ని వేల కుటుంబాలు పాలు పంపులు పొందటానికి దేవుడు సహాయం చేశారు. అనేక మంది గడిచిన రాత్రి అందించిన వర్తమానం ద్వారా మేము ఆదరించబడ్డాం, ధైర్యపరచబడ్డాం. ప్రభు కొరకు ఇంకా బ్రతకాలనే ఆ ప్రోత్సాహం మా హృదయంలో కలిగింది. రాత్రి వాక్యం మమ్మల్ని బ్రతికించిందని అనేక మంది సంతోషంగా మెసేజెస్ పంపించారు. వారందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ, ఇంకా మీరు వినకపోతే గడిచిన రాత్రి అందించబడిన వర్తమానం తప్పకుండా విని ఆశీర్వదించబడండి. మంచిది. మరొక ప్రాముఖ్యమైన విషయం, నిన్నటి దినం చాలామంది ఫోన్ చేసి చిన్న విషయం కంప్లైంట్ చేశారట. మేము గూగుల్ పేకి ఫోన్పేకి అమౌంట్ పంపిస్తూ ఉంటే డిక్లైన్ అని వస్తుంది, రిజెక్టెడ్ అని వస్తుంది, కారణం అర్థం కాలేదు, పనిచేయట్లేదా అని అడుగుతున్నారు. సర్వర్ ప్రాబ్లం వల్ల కొన్ని సందర్భాల్లో అలా వస్తుంది. ఆ ఫోన్ నంబర్ పనిచేస్తుంది.
మీకు అవకాశం ఉంటే యూనియన్ బ్యాంక్ క్యూఆర్ కోడ్లో పంపించండి. యూనియన్ బ్యాంక్ అకౌంట్కి, అది మినిస్ట్రీ అకౌంట్, దానికి మీ విలువైన కానుకను పంపించండి. లేని పక్షాన nine double four zero one four seven one four six ఆ నంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. మీ అనుకూలతను బట్టి గూగుల్ పే, ఫోన్పే కూడా పంపించవచ్చు. ఆ నంబర్ పనిచేస్తుంది. సద్వినియోగం చేసుకోగలరని ప్రేమతో మనవి చేస్తున్నాను. మంచిది. ఈ జూలై మాసం ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ని ప్రేమించే ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులైన మనందరికీ దేవుడిస్తున్నటువంటి దివ్యమైనటువంటి వాగ్దానం చూడండి. ద్వితీయోపదేశకాండం మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించింది. భక్తుడు ఇక్కడ అంటాడు, మీ దేవుడైన యెహోవా మీ పక్షాన ఉంటాడు. మీ పక్షానుండి ఆయనే యుద్ధాలు జరిగిస్తాడు. ఎన్ని యుద్ధాలు ఎదురైనా భయపడకండి, కలవరపడకండి అంటాడు. ఈ అరుణోదయపు దినాన వర్తమానం వింటున్న చెల్లి, తమ్ముడా, నీ బ్రతుకు బాటలో ఎవరు నీ పక్షాన నిలవబడినా నిలవబడకపోయినా, ఒకవేళ లోకమంతా నిన్ను ఒంటరిని చేసి అనాథగా నిన్ను విడిచిపెట్టినా, నీ పక్షాన నిలవబడే నాథుడు భూమి మీద ఎవ్వరూ లేకపోయినా, ఈరోజు ప్రభు నీతో ప్రమాణం చేస్తున్నాడు, నీ పక్షాన నీ దేవుడైన యెహోవా నిలవబడునుగాక. ఆయన నీ పక్షానే నిలవబడి రాబోయే జూలై మాసమంతా నిన్ను నీ కుటుంబాన్ని నడిపించునుగాక. నీ పక్షాన ఉన్న దేవుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ పక్షాన ఆయన యుద్ధాలు చేయటం ప్రారంభిస్తాడు. అంటే మీరు అనొచ్చు, అన్నయ్య జూలై మాసం అంతా మాకు యుద్ధాలు వస్తాయా, మాకు భయం కలుగుతుందన్నా అంటారా? జూలై మాసం కాదు. యోబు గ్రంథకర్త ఏడవ అధ్యాయం మొదటి వచనంలో ఏమంటాడంటే, నరుల కాలము భూమి మీద యుద్ధకాలము వంటి కాలం కాదా అంటాడు. పుట్టినప్పటి నుండి నేటి వరకు ప్రతిరోజు మనకు యుద్ధాలు, పోరాటాలే. చనిపోయే ఆఖరి క్షణం వరకు యుద్ధాలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి. దైవజనమా, మనకు యుద్ధాలు లేనిది ఎప్పుడు చెప్పండి? చిన్నప్పుడు పుస్తకాలతో యుద్ధమా, మ్యాథ్స్ టీచర్తో యుద్ధమా, హిందీ టీచర్తో యుద్ధమా? చూడండి, చిన్నప్పుడు లెక్కలతో యుద్ధమా? పదో తరగతి దాకా యుద్ధం యుద్ధం యుద్ధం. ఇంటర్మీడియట్కి వచ్చావు, కాంపిటేటివ్ ఎగ్జామ్ యుద్ధం, చదువు పూర్తి చేసుకున్నాం, ఏమండి ఉద్యోగం వెతుకులాట్లో యుద్ధం. సరే బతుకు జీవుడా అంటూ ఒక ఉద్యోగం సంపాదించావు, పెండ్లయింది. పెండ్లైన తర్వాత చెప్పండి, భర్తతో యుద్ధం, కొంతమందికి భార్యతో యుద్ధం. సరే వాళ్ళిద్దరి మధ్యలో సర్దుబాటు అయిందంటే పిల్లలు పుడతారు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు యవ్వన వయసుకు వచ్చేసరికి వాళ్ళతో యుద్ధం. ఆ తర్వాత నడి వయసు వృద్ధాప్యం వస్తుంది కదా, శరీరంలో అనారోగ్యాలు, బలహీనతలు, బలహీనతలతో యుద్ధం. నేనంట నరుల కాలం భూమి మీద యుద్ధకాలం లాంటిది. అయితే తమ్ముడు, ఒక శుభవార్త చెప్పమంటావా? దేవుడు లేని అన్య ప్రజలను ఆ యుద్ధాలు మింగేస్తాయి. దేవుడు కలిగిన నీ బ్రతుకులో దేవుడు నీ పక్షాన నిలవబడి నీ యుద్ధాలన్నీ తానే దేవుడు జరిగించటం ప్రారంభిస్తాడు. ఎన్ని యుద్ధాలు నీ బ్రతుకులో ఎదురైనా, ఎన్ని పోరాటాలు ఆపదలు నీ బ్రతుకులో ఎదురైనా, యేసు నామం పేరిట నీ పక్షాన నీ దేవుడుండి నీ యుద్ధాలన్నీ దేవుడు జరిగించునుగాక. యెహోషాపాతు మీదకి మూడు దేశాల రాజులు శత్రువులు యుద్ధం చేయటానికి వచ్చారు. యెహోషాపాతు దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థన చేస్తాడు. ఏమనో తెలుసా? మా దిక్కు నీవే, శత్రువుని ఎదిరించడానికి మాకు బలం సరిపోదు, దేవా మా దిక్కు నీవే. బా, రాజుకు వాస్తవంగా దిక్కు సైన్యం, సైన్యాధిపతి, రథాలు గుర్రాలు అతని యొక్క దిక్కు. కానీ యెహోష యెహోషాపాతు ఏమంటాడు తెలుసా? అవి కాదయ్యా నా దిక్కు, నా దిక్కు నీవే అని దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. తమ్ముడు చెల్లి, ఈ జూలై మాసమంతా నమ్మకంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయే. ప్రతి అరుణోదయపు దినాన నీ కంఠధ్వని క్రమం తప్పకుండా దేవునికి వినిపించు. ప్రతిరోజు రాత్రి కుటుంబ సమేతంగా కూడుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మా దిక్కు మీరేనయ్యా అని రాజు బ్రతిమలాడుకున్నట్లుగా బ్రతిమలాడుకోండి. ఆ ప్రార్థన అయిపోయే లోపు ఓ దైవజనుడు వచ్చి అంటాడు, యెహోషాపాతు రాజా, యుద్ధంలో మీరు పోట్లాడనవసరం లేదు, యెహోవా మీ పక్షాన యుద్ధం చేస్తాడు, మీరు ఓరక నిలిచిండి చూడండి, అద్భుతం జరుగుతుందంటాడు. అద్భుతం. వాళ్ళు అన్నట్లుగానే యుద్ధభూమికి వెళ్ళేటప్పుడు గాయకులను, పాటగాళ్ళను, వాయిద్యకారులను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేటప్పుడు చుట్టూతా ఉన్న వాళ్ళు అన్నారు, యెహోషాపాతు రాజా, ఇంతకు నువ్వు యుద్ధానికి వెళ్ళేది సువార్త కోటానికి. చూడండి, నువ్వు యుద్ధానికి వెళ్ళేది సువార్త సారీ యెహోషాపాతు రాజా, ఇంతకు నువ్వు వెళ్ళేది యుద్ధానికా సువార్త కోటానికా అన్నారు. ఏం యుద్ధానికే వెళ్తున్నాను. యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తులు తీసుకెళ్ళాలా, బాణాలు తీసుకెళ్ళాలా, ఈటీలు తీసుకెళ్ళాలా, ఆ కీబోర్డ్ ప్లేయర్ని తీసుకెళ్తావేంటి, ఆ ట్రంపెట్ ప్లే చేసేవాడిని తీసుకెళ్తావేంటి, డ్రమ్ము కొట్టేవాడిని తీసుకెళ్తావేంటి? భక్తి ఉంటే ఉండాలి కానీ మూఢభక్తి ఉండకూడదు. మరీ నీకు భక్తి పిచ్చికెక్కినట్లుంది. యుద్ధానికి వెళ్ళేటప్పుడు సువార్త కోటానికి వెళ్ళినట్లుగా వాయిద్యకారులను, గాయకులను తీసుకెళ్తావేంటి అని వెకిలిగా ఎగతాళిగా మాట్లాడి ఉంటారు. దైవజన్మ అద్భుతం. యుద్ధభూమిలోకి వెళ్ళి వాయిద్యాలు వాయిస్తూ గాయకులు పాడటం మొదలు పెట్టగానే ఏమని మొదలుపెట్టారు? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని పాటలు దేవుని స్తుతించటం మొదలు పెట్టగానే మాటుగాండ్రు వచ్చారు. వచ్చిన మూడు దేశాల రాజులు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటూ ఉన్నారు. అనేక మంది శత్రువులు చనిపోయారు. మాటుగాండ్రు శత్రువును చంపేశారు. శత్రువులంతా పారిపోతే యెహోషాపాతు రాజు తన సైన్యం మూడు రోజుల పాటు దోపుడు సొమ్మును దోచుకున్నారు. ఆ లోయకి ఏమని పేరు పెట్టారో తెలుసా? బెరాకా లోయ. బెరాకా అనగా ఆశీర్వాదం అని అర్థం. తమ్ముడా, ఒక అద్భుతమైన మాట చెప్పమంటావా? నీ బ్రతుకులో ఎదురయ్యే ప్రతి యుద్ధం నీకు ఆశీర్వాదమే తీసుకొచ్చేటట్లుగా నీ పక్షాన ఉన్న దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. లోకంలో ప్రజలకు యుద్ధాలు వస్తే ఆ యుద్ధాలు వాళ్ళ నాశనం చేస్తాయి. నమ్ము, ఎన్ని యుద్ధాలు నీ బ్రతుకులో ఎదురైనా, గడిచిన ఆరు మాసాల్లో ఎన్ని పోరాటాలు నువ్వు ఎదుర్కొన్నా, ఈరోజు ఏ పోరాటం ఎదుర్కొన్నా, భవిష్యత్తులో ఎన్ని యుద్ధాలు నీకు వచ్చినా, ఏ యుద్ధం నిన్ను నాశనం చెయ్యదో. ఎదురయ్యే ప్రతి యుద్ధం నీ వాకిటి దగ్గర ఆశీర్వాదాన్ని కుమ్మరించునుగాక. ఎందుకో తెలుసా? యెహోవా నీ పక్షాన ఉన్నాడు. ఈ జూలై మాసమంతా నీ పక్షాన దేవుడుండి ఆశీర్వాదానికి దేవుడు నడిపించునుగాక.
రెండవది, దేవుడు మన పక్షాన ఉంటే ఆయన చేసే మరో దివ్యమైనటువంటి కార్యం చూడండి. నూట ముప్పై ఎనిమిదో కీర్తన, నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదవ చరణం చూడండి. నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదవ చరణం. భక్తుడు ఆ స్థలంలో ఓ దివ్యమైన మాట అంటాడు. యెహోవా నా పక్షమున కార్యములు సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఆమేన్. యెహోవా నా పక్షమున యెహోవా నా పక్షమున కార్యములు సఫలము చేయును. నా చేతులెత్తి ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను దీవిస్తున్నాను. ఈ జూలై మాసమంతా దేవుడు నీ పక్షాన నిలుచునుగాక. నిలిచిన దేవుడు నీవు తలపెట్టిన ప్రతి కార్యాన్ని దేవుడే సఫలపరుచునుగాక. యోసేపు తలపెట్టిన ప్రతి కార్యాన్ని దేవుడు సఫలపరిచినట్లుగా, ఎలియాజరు తలపెట్టిన కార్యాన్ని దేవుడు సఫలపరిచినట్లుగా, నీవు చేయునదంతా నీ పక్షాన నిలిచిన దేవుడు ఈ మాసం సఫలం చేయునుగాక. ఒక మాట అడుగుతావా? నా పక్షాన నువ్వు నిలవబడయ్యా యేసయ్యా, నా పక్షాన నువ్వు నిలవబడయ్యా అని దేవుడు మన పక్షాన ఉండేటట్లుగా యెహోషాపాతులాగా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుదుంగాక. మూడవది, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన చూడండి, ఇరవయో చరణం. అరవై ఎనిమిదో కీర్తన ఇరవయో చరణం, అరవై ఎనిమిది ఇరవై. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభువగు యెహోవా వశం. నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నాను. ఈ జూలై మాసంలో మీరు ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్తారో, ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, ఆయా కార్యక్రమాల నిమిత్తం ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్తారో, పొంచి ఉన్న ప్రతి ప్రమాదం నుండి మీ పక్షాన ఉన్న దేవుడు మిమ్మల్ని తప్పించునుగాక. మరణమును తప్పించుట యెహోవా వశం. చెల్లి, తమ్ముడా, మరణకరమైన వ్యాధులు ఏవైనా శరీరాన్ని ఏలుబడి చేస్తున్నాయా? నీ పక్షాన ఉన్న దేవుడే మరణకరమైన ఆ వ్యాధి నుంచి నిన్ను తప్పించునుగాక.
ఇంట్లో కరెంటు ద్వారా కానీ, కారు ప్రయాణాల్లో కానీ, విమాన ప్రయాణాల్లో కానీ పొంచి ఉన్న ప్రతి కీడు ఆపద నుంచి దయగల దేవుడే మిమ్మల్ని తప్పించునుగాక. మీ పక్షానున్న దేవుడు మరణము నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. మరణం అంటే శరీర సంబంధమైన మరణమే కాదు, ఆత్మ సంబంధమైన మరణం ఒకటి ఉంది. పాపము వలన వచ్చు జీతం మరణము అంటాడు. అంటే పాపం నథింగ్ బట్ మరణం, సిన్. నా చేతులెత్తి దీవిస్తున్నాను, ఈ జూలై మాసంలో ఏ పాపంలో నువ్వు పడిపోకుండా, దేవునికి ఆయాసకరమైన ఏ చీకటిలో నువ్వు పడిపోకుండా, పాప సంబంధమైన కార్యాలేవి నీ దరి చేరకుండా, ప్రతి పాపపు అనుభవం నుంచి దేవుడే నిన్ను తప్పించునుగాక. దావీదు భక్తుడు అంటాడు, మరణములో నుండి నా ప్రాణాన్ని, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపోకుండా నా పాదాలను నీవు తప్పించి ఉన్నావు. తమ్ముడు, ఈ జూలై మాసం ఎక్కడ నీ కాలు జారకుండా దేవుడే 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 యేసు నామం పేరిట నిన్ను తప్పించునుగాక. ఇవన్నీ నీ పక్షాన ఉన్న దేవుడు చేస్తాడు ఈ కార్యం. అడుగుతావా, దేవా నా బంధువులు ఎవ్వరూ నా పక్షాన లేకపోయినా నీ ఒక్కడి ఉంటే చాలయ్యా, నా పక్షాను నిలవబడయ్యా. దేవుడు మన పక్షాన ఉంటే ఆఖరిగా జరిగే అద్భుత కార్యం. మొదటిది ఆశీర్వాదం. ఎదురయ్యే ప్రతి యుద్ధాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. రెండవది, తలపెట్టిన ప్రతి పనిలో సఫలమవటానికి దేవుడు కృప చూపిస్తాడు. మూడవది, మరణములో నుండి, పాపపు మరణంలో నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. నాలుగవది అద్భుతమైనటువంటి మాట చూడండి, కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది కీర్తన, ఎస్ ఏడవ చరణం నేను చదువుతాను, నాతో కలిసి అందరూ ఈ మాట గమనించండి. ఏడవ చరణం, యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను. విన్నారా? నీ పక్షాన ఉన్న దేవుడు నీకు సహకారి అయి నీ కోరికను నెరవేరుస్తాడు. ఆమేన్, నా శత్రువు విషయమై నా కోరికను నెరవేరుస్తావు అంటాడు. దావీదు ఈ కీర్తన పాడటానికి కారణం ఏంటంటే, గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు ముందుగానే గొలియాతుతో అంటాడు. ఏమంటాడంటే, గొలియాత, నీ తల తెగవెత్తును, నీ తల తెగ్గొడతా అన్నాడు. ఏమండి, తల తెగ్గొట్టాలంటే కత్తి ఉండాలి కదా. దావీదు చేతిలో ఏముంది? రాయి ఉంది. నీవు నా పక్షాన ఉన్నప్పుడు నా శత్రు విషయమై నా కోరిక నెరవేరుతూ నా పక్షాన ఉండి నాకు సహకారి అవుతావు అంటాడు. తమ్ముడు, చెల్లి, దేవుడు నీ పక్షాన నువ్వు నిలవ నీ పక్షాన నిలవబడి ప్రతి విషయంలో నీకు సహకారిగా దేవుడు నిలవబడునుగాక. నాకు సహకరించే వాళ్ళు ఎవరూ లేరండి, ఓ మంచి పని చేద్దామంటే ప్రోత్సహించే వాళ్ళు లేరండి, ఓ మంచి సహకారం నాకు దొరికితే బాగుండని ఎదురు చూస్తున్నావా? పొలం దున్నేటప్పుడు జత ఎడ్లుంటాయి కదా, ఒక ఎడ్డు నీవైతే నీ జతగాడు యేసయ్యే. ఆమేన్. నీ జతగాడు యేసయ్యే. దావీదు విషయంలో దేవుడు ఎలా సహకారి అయ్యాడో చెప్తా. గొలియాతు అంత దూరం ఉంటే రాయితో కొట్టాడు. గొలియాతు అక్కడ ఉన్నాడు, దావీదు రాయితో కొట్టాడు. నుడు తగిలిన రాయి, రాయి నుదుడు తగిలినప్పుడు వాస్తవంగా గొలియాతు వెనక్కబడాలి, ఇట్లా తప్పించుకోవటానికి వెనక్కబడాలి. విచిత్రం ఏంటంటే నుదుటొచ్చి రాయి తగిలితే వెనక్కబడాల్సింది బోర్లగా పడ్డాడని రాసి ఉంది. నాకు ఇక్కడ దేవుడిచ్చిన ప్రత్యక్షత ఏంటో తెలుసా? వెనక్కబడాల్సినోడు బోర్లగా పడటానికి కారణం ఏంటంటే, నేను నమ్ముతా గొలియాతు గాడి వెనక దేవుడుండి ఈ ముచ్చి ముచ్చిన గుంట మీద ఈ ప్రాంతంలో గొలియాతు గాడి వెనకుండి ఈ ముచ్చిన గుంట మీద పెటామని కొట్టుంటాడు దేవుడు. కొట్టాడో లేదో బొక్కబోర్లా పడిపోయాడు. దావీదు పక్షాన ఉన్నవాడు దావీదు పోరాటాల్లో సహకారిగా ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? దావీదు పరిగెత్తుకుంటా వచ్చి గొలియాతుగాడి కత్తిని తీసే ఆ కత్తితోని తెగవేశాడు. నా కోరికను నెరవేరుస్తావన్నాడు కదా, దావీదు కోరిక నెరవేర్చాడు. ఎక్కలేని ఎత్తైన పర్వతం నన్ను ఎక్కించయ్యా అన్నాడు. యెబూసీల ప్రాంతాన్ని స్వాధీనపరుచుకొని దాన్ని తన రాజనగరి ఆ ప్రాంతంగా ఏర్పరచుకొని అక్కడ సింహాసనం వేసుకొని దావీదు పరిపాలన చేశాడు.
నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ జూలై మాసం నీ పిల్లల వివాహ విషయాల్లో ఏది నువ్వు కోరుతున్నావో, ఉద్యోగం కొరకు ఏ కోరిక కోరుతున్నావో, ఆధ్యాత్మిక జీవితం నిమిత్తం ఏది నువ్వు ఆశపడుతున్నావో, నీ పక్షాన దేవుడుండి నీ ఆశను తృప్తిపరచునుగాక. ఆశగొన్న నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచునుగాక. ఈ జూలై మాసం నీ ఆశ నెరవేర్చబడిన మాసంగా నా దేవుడు కార్యం చేయునుగాక. అడుగుతా ఒక మాట, నా పక్షానుండేసయ్యా. నేను ఎప్పుడు చెప్తా కదా, అమ్మా, చెల్లి, తమ్ముడా, ఎవరు మన పక్షానున్నా లేకపోయినా యేసయ్య ఒక్కడుంటే చాలు. దైవజనుడైన మోషే దగ్గరకు వచ్చి దేవుడు అంటాడు, మోషే, ఈ ఆరు లక్షల మందిని తీసుకొని నువ్వు బయలుదేరి వెళ్ళిపో. మోషే అంటాడు, అయ్యా వీళ్ళని తీసుకొని వెళ్ళిపో అంటున్నావు, ఇంతకీ మీరు వస్తున్నారా లేదా? దేవుడు అంటాడు, నేను ఒక్కనే నీతో రావట్లేదు, నా సన్నిధి ఒక్కటే నీతో రావట్లేదు మోషే, నేను రాకపోయినా ఆరు లక్షల మంది యోధుల్ని, అంటే సైనికులు, సైనికులు అంటే ఆరు అడుగుల అజానుబాహులు, దీర్ఘదేహులు, బలమైన దేహదారుఢ్యం కలిగిన వారు, అలాంటి వారిని ఆరు లక్షల మందిని ఇస్తానంటే మోషే దేవునితో అంటాడు, బాబు ఈ ఆరు లక్షల మంది నాతో రాకపోయినా పర్వాలేదయ్యా, నీ ఒక్కడివి నాతో వస్తే చాలు, నీ ఒక్కడివి నాతో వస్తే చాలు, నా పక్షాన నీవుంటే చాలయ్యా. అందామా? నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటేనే. ఆ మాట మన జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. దీవిస్తున్నాను. ఈ జూలై మాసమంతా దేవుడైన యెహోవా మీ పక్షాన ఉండి మీతో కూడా యేసు నామం పేరిట మిమ్మల్ని ఆవరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ఈ జూలై మాసమంతా దేవుడు మీకు తోడుగా ఉండేటట్లు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ బిడ్డల పక్షాన మీరు నిలుచుదురుగాక. ఈ మాసమంతా ఎదురయ్యే ప్రతి యుద్ధాన్ని ఆశీర్వాదంగా మార్చుదురుగాక. తలపెట్టిన కార్యాలు సఫలం చేయుదురుగాక. విశేషంగా పాపపు మరణము నుండి నీ బిడ్డలను, ప్రమాదాల మరణం నుండి నీ బిడ్డలను మీరు తప్పించుదురుగాక. రోగాల మరణం నుంచి బిడ్డలను తప్పించుదురుగాక. బిడ్డలకు మీరు సహకారి అయి వారి హృదయ వాంఛ మీరు తీర్చుదురుగాక.
ఉద్యోగాల కొరకు ఆశపడుతున్న బిడ్డలు ఉన్నారు. ఈ జూలై మాసం చక్కటి ఉద్యోగాలు మా పిల్లలకు మీరు ఇచ్చుదురుగాక. పిల్లల వివాహాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డలు ఉన్నారు. ఈ జూలై మాసం శ్రేష్టమైన ఉద్యోగాలు బిడ్డలకు మీరు దయచేయుదురుగాక. ఎక్కడ పడిపోయారో అక్కడే నీ పిల్లలను మీరు లేవనెత్తుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.